ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీలో ఈరోజు తుదిపోరు జరగనుంది. దీంట్లో భారత్ అండ్ న్యూజిలాండ్ మధ్య జరిగే ఈ మ్యాచ్కి సంబంధించి కూడా ఇప్పటికే ఉత్కంఠపరమైన సంబంధించి కూడా కొనసాగుతుందని చెప్పవచ్చు. దీంట్లో ఖచ్చితంగా భారత్ గెలిచి తర్వాత కప్పు సాధిస్తుందని చెప్పి కూడా క్రికెట్ అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. అసలు ఈ మ్యాచ్కి సంబంధించి కూడా ఎలా ఉండబోతుంది, ఈరోజు జరిగే మ్యాచ్లో ఎవరు మెయిన్ ప్లేయర్గా దీంట్లో ఆడనున్నారు అనేది మనతో మాట్లాడడానికి సరోజిని దేవి క్రికెట్ సీఓ గారు, కోచ్ సీఓ గారు ప్రస్తుతం కిరణ్ గారు మనతో ఉన్నారు. అన్నది మరి తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ రోజు జరిగే మ్యాచ్కి సంబంధించి కూడా ఎంతో ఉత్కంఠగా కొనసాగుతుంది. ఈ మ్యాచ్లో ముఖ్యంగా అంటే ఎవరు ప్లేయర్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది?
రమేష్ గారు, మీరే అన్నారు ఉత్కంఠగా జరుగుతుందని. Any day any final is interesting match. రెండు టీంల మధ్య జరుగుతున్నాయి. రెండు బెస్ట్ టీమ్స్లో, 8 టీమ్స్లో రెండు బెస్ట్ టీమ్స్ ఆడుతున్నాయి. నాకు మాత్రం మన భారతీయునిగా భారతదేశం గెలవాలని నా కోరిక. సో నేను మాత్రం 60-40 రేషియోలో మనం గెలుస్తామని అంటాను. ఎందుకంటే I take 3-4 advantage. మనం లాస్ట్ టైం ఫస్ట్ లీగ్ ఫేజ్లో న్యూజిలాండ్ ఓడగొట్టాము. మనం 3 వికెట్లతో 30 for 3 నుంచి 245 దాకా వెళ్ళాము. ఈ రోజు కనుక 3 వికెట్లు పడకుండా రోహిత్ శర్మ కానీ, శుభ్మన్ గిల్ కానీ, Virat Kohli out for outstanding catch by Philip, that's different issue. ఈ ముగ్గురులో కూడా ఎవరన్నా 15-20 ఓవర్లు ఆడితే 25 ఓవర్లలో they'll touch almost 180, 190. అప్పుడు మనం గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. రెండోది ఏంటంటే సైకలాజికల్లీ మనం గెలిచాము. రెండో ఆప్షన్ ఏంది, న్యూజిలాండ్ పాపులేషన్ 50 లక్షల మంది, దాంట్లో దుబాయ్లో ఎంతమంది, ఒక 5,000 3,000 మంది ఉంటారు. కానీ మనోళ్ళు ఏంది, భారతదేశం నుంచి దుబాయ్ ట్రావెల్ చేసి ఆ స్టేడియంలో టికెట్స్ తీసుకొని అక్కడున్న వాళ్ళు కూడా మనం ఎక్కడున్న ప్రపంచంలో ఎక్కడున్నా కూడా మనం ఎంకరేజ్ చేస్తాం. మనం టీవీల ముందర వాళ్ళు అక్కడ ఎంకరేజ్ చేస్తాం. సో రెండో అడ్వాంటేజ్ సైకలాజికల్ అడ్వాంటేజ్ ఇది ఒకటి ఉంది. మూడో అడ్వాంటేజ్ ఏంటంటే మనం అన్ని మ్యాచ్లు గెలుస్తూ వచ్చాము, ఇప్పుడు ఓడిపోలేదు. సో ఈ న్యూజిలాండ్ అనేది మనతో ఓడిపోయింది. కాకపోతే ఏంటంటే మనం అన్ని మ్యాచ్లు ఉన్న 7 పిచ్లో వికెట్ల ఉన్న పిచ్లో దుబాయ్లో 4 పిచ్ల మీద ఆడేసాం మనము. ఈరోజు కొత్త పిచ్ మీద ఆడతాము. కానీ ఏదేదైనా రమేష్ గారు, మ్యాచ్ ఈ రోజు మ్యాచ్ ఈ రోజు వరకే. ఈ లెవెల్ ఎలా ఉంటుంది, దేశానికి ఆడుతున్న లెవెల్ ఎలా ఉంటుందంటే అన్ని ప్రిపేర్ అయ్యి అన్ని లెవెల్ వచ్చినా కానీ న్యూజిలాండ్ కానీ దేశానికి కానీ ఆస్ట్రేలియా కానీ ఆడతారు. ఈ లెవెల్లో ఈ రోజు ఎవరైతే మెంటల్ ప్రెషర్ హ్యాండిల్ చేస్తారో, ఎవరైతే బాగా ప్రిపేర్ అయి ఉంటారో వాళ్ళే గెలుస్తారు. కాకపోతే మనకు ఎందుకు ఛాన్స్ ఎక్కువ ఉన్నాయంటే ఈ 3 రీజన్స్ మీకు చెప్పాను. కాకపోతే మీరు న్యూజిలాండ్ ఎందుకు తక్కువ అంచనా వేయొద్దు అంటే వాళ్ళు గమనించి ఉంటారు, వాళ్ళు రన్నింగ్ మనకంటే ఫాస్ట్ ఉంటారు కంపేర్ టు that. అంటే singles, twos, twos, threes convert చేస్తుంటారు. వాళ్ళు ఫీల్డింగ్ అవుట్ అంటే మన దగ్గర కూడా అక్షర్ పటేల్ అవుట్ స్టాండింగ్ ఉన్నారు, రవీంద్ర జడేజా కూడా అవుట్ స్టాండింగ్ ఉన్నారు, లేక కాదు. Compare to that the fielding is good compare to us. కానీ మన దగ్గర ఏంటంటే మ్యాచ్ విన్నర్స్ ఉన్నారు రమేష్ గారు. అంటే మీరు రోహిత్ శర్మ కానించి సీనియర్ మోస్ట్ క్యాప్టెన్ కానించి విరాట్ కోహ్లీ కానీ లిజెండ్, శుభ్మన్ గిల్ వైస్ క్యాప్టెన్ కానీ, take it Shami was come back after 14 నెలల తర్వాత ఇంజరీ తర్వాత వచ్చి నీ స్వెల్లింగ్ ఉండి యాంకిల్ టేరే లిగమెంట్ టేరే వచ్చి ఫైట్ చేస్తూ, now mister spinner Varun మూడో ఇంటర్నేషనల్ ఆడుకుంటా కూడా 5 వికెట్లు తీయడం మొన్న, Ravindra Jadeja outstanding allrounder, Kuldeep Yadav outstanding spinner, and everybody మీరు ఏ పేరు, హార్దిక్ పాండ్యా గ్రేట్ ఆల్రౌండర్, ఎవరు చూసినా కూడా మ్యాచ్ విన్నర్ క్వాలిటీస్ ఉన్నాయి. అదే న్యూజిలాండ్ చూస్తే ఏంది, Williamson is outstanding, Rachin Ravindra is outstanding, their captain match Santner is an outstanding spinner and good batting left and బాగా ఆడుతున్నాడు. అలా కంపారిజన్ మనం ఉన్నాం. కానీ ఏదేమైనా రమేష్ గారు, ఆ మ్యాచ్లో ఆ వికెట్ మీద ఎవరు పర్ఫామ్ చేస్తే వాళ్ళే హీరోలు. సో మనం వికెట్ మీద let's say we win the toss and we choose, let's say మనం సెట్ అయ్యి 10-15 ఓవర్లు మంచి ఆడి మంచి స్కోర్ పెట్టే పవర్ ప్లే మంచి ఇచ్చాం అనుకోండి, మనకు ఆటోమేటిక్గా అడ్వాంటేజ్ ఉంటుంది. లేదు మనం వికెట్లు పోగొట్టుకున్నాం అనుకోండి, అడ్వాంటేజ్ వాళ్ళకి పోతుంది. ఇంకోటి ఏంటంటే రమేష్ గారు, ఏ 50 ఓవర్ మ్యాచ్లో గమనించినా కూడా 2 కానీ 3 పార్ట్నర్షిప్స్ ఉంటాయి. మన పార్ట్నర్షిప్ వాళ్ళు న్యూజిలాండ్ బ్రేక్ చేస్తే వాళ్ళు గెలుస్తారు, మనం వాళ్ళ పార్ట్నర్షిప్ బ్రేక్ చేస్తే మనం గెలుస్తాం.
అంటే మ్యాచ్కి సంబంధించి కూడా పిచ్ ఏ విధంగా ఉంటుంది సార్? ఎందుకంటే ఇక్కడ స్పిన్నర్స్కి సంబంధించి చాలా ఎక్కువగా ఆడే అవకాశం ఉంది. స్పిన్నర్ల బౌలింగ్ కూడా చాలా మంచిగా జరిగే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇది ఈ పిచ్కి సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది?
మన దగ్గర నలుగురు స్పిన్నర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర నలుగురు స్పిన్నర్స్ ఉన్నారు. Compare to that will talk. వాళ్ళ నలుగురు స్పిన్నర్ కన్నా మన నలుగురు స్పిన్నర్ ఎందుకు బెటర్ అంటే, రవీంద్ర జడేజా కానీ అక్షర్ పటేల్ కానీ they are also allrounders. వాళ్ళ దగ్గర ఓన్లీ శాంట్నర్ ఒక ఆల్రౌండర్, క్యాప్టెన్ కూడా ఉన్నాడు. ప్లస్ మన వాళ్ళు ఏంటంటే అక్యురసీ, ప్రెడిక్షన్ అదొక అడ్వాంటేజ్. సెకండ్ థింగ్ ఏంటంటే ఆ గ్రౌండ్లో ఆల్రెడీ వీళ్ళు 4 మ్యాచ్లు ఆడేశారు కాబట్టి ఆ స్పిన్నర్స్కి ఐడియా ఉంది, ఎక్కడ పొడుగుంటుంది, ఎక్కడ షార్ట్ బౌండరీ, ఎక్కడ పెద్ద బౌండరీ ఉంది, ఎక్కడ ఫీల్డర్ ప్లేస్మెంట్ చేయాలనేది మనకు సైకలాజికల్ అడ్వాంటేజ్. న్యూజిలాండ్ అంతా ఓడిపోయారు, వాళ్ళు ఒకటేసారి ఆడారు. వాళ్ళు ఏం చేశారు, లాహోర్ పోయారు, రావల్పిండి పోయారు, మళ్ళీ దుబాయ్ వచ్చారు, మళ్ళీ బ్యాక్ పోయి మళ్ళీ వచ్చారు. సో ఇది కూడా వాళ్ళకు ఫ్రెష్ మ్యాచ్. ప్లస్ వాళ్ళకి రికవరీ కాలేదు. స్పిన్నర్స్లో మన నలుగురు అవుట్ స్టాండింగ్ రిస్ట్ స్పిన్నర్ ఉన్నాడు, అవుట్ స్టాండింగ్ గూగుల్ ఉన్నాడు. Now take Varun Chakravarthy, he bowls a flipper, he bowls a armer, he bowls a carrom ball. 4 ball వెరైటీలు ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఏంటంటే they have వాళ్ళ దగ్గర అన్ని వెరైటీలు లేవు. సో కంపేర్ టు స్పిన్నర్, వాళ్ళ నలుగురు స్పిన్నర్స్ కంపేర్ చేస్తే మన స్పిన్నర్స్ బెటర్ రమేష్ గారు. సో డెఫినెట్లీ we have and మీరు పిచ్ అన్నారు. ఇప్పుడు లాస్ట్ టైం మీరు ఏమన్నారు రమేష్ గారు, న్యూజిలాండ్ టాస్ గెలిచి మనం బ్యాటింగ్ పెట్టారు, 3 వికెట్ పడ్డా కూడా కోలుకున్నాం. టాస్ అనేది మన కంట్రోల్ లేదు, పిచ్ అనేది మన కంట్రోల్ లేదు. ఎందుకు లేదు అంటే పిచ్ ప్రిపేర్ చేస్తారు, ఆ టైంలో ఎవరు సెట్ అయ్యి ఆడితే అది. ఇంకోటి మీరు గమనిస్తే ఏ స్కోర్ కూడా 260 దాటలేదు. అదే మీరు పాకిస్తాన్ ఆడిన మ్యాచ్ చూడండి, 300 కూడా దాటాయి అన్నట్టు. సో ఆ పిచ్ ప్రకారం ఆ లెవెల్లో ఆడేస్తారు వాళ్ళు. So pitch is not a crucial అని నా పర్సనల్ ఫీలింగ్ రమేష్ గారు.
ఇది మొత్తం మీద న్యూజిలాండ్ మ్యాచ్ తర్వాత భారత్ సంబంధించి ఖచ్చితంగా ఈ భారతదేశం గెలుస్తుందని చెప్పి కూడా క్రికెట్ అభిమానులు అయితే ప్రస్తుతం అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. Over to studio.